ఎర్ర, తెల్ల ముల్లంగి చాలా ప్రత్యేకమైనవి. మనవాళ్లు ఎక్కువ తినకపోయినా ఈ వెజిటబుల్స్ను ఉత్తరాదిలో బాగా తింటారు. వీటిని తినడం వెనుక లాభాలు, నష్టాలు, జాగ్రత్తలు ఎన్నో ఉన్నాయి. ముల్లంగి తినడానికి కరకరలాడుతుంది, రసంతో కూడుకుని ఉంటుంది. సాధారణంగా దీన్ని సలాడ్లాగా పచ్చిగానే తింటారు. అలాగే వివిధ వంటకాలను వండటానికి కూడా వాడతారు. కొన్ని మధ్య, తూర్పు, పశ్చిమ దేశాలకు చెందిన ప్రజలు ముల్లంగి రసాన్ని తాగి ఆస్వాదిస్తారు. రకరకాల వేపులలో ఎర్ర, తెల్ల ముల్లంగి జోడించినా అంతే అదిరిపోతుంది. ఇది రుచిలోనే కాదు, ఆరోగ్యపరంగానూ మేలు చేస్తుందని, దొరికే సీజన్లో తింటుండాలని చెబుతున్నారు ఆహార నిపుణులు. ముల్లంగి తినటం వల్ల శరీరానికి అవసరమైన కాల్షియం, మెగ్నీషియం, భాస్వరం, iron, potassium, sodium, zinc, copper, పీచు, thiamine, riboflavin, B six, C, K విటమిన్లు అందుతాయి. మొలల వ్యాధికి ఇది దివ్యమైన ఔషధం. గ్లాసుడు రసం చొప్పున ఐదు రోజులు తాగితే ఫలితం అద్భుతంగా ఉంటుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శరీరాన్ని శుద్ధి చేయటంలో తోడ్పడుతుంది. కాలేయానికి మంచిది. రక్తపోటు క్రమబద్ధంగా ఉంటుంది. గుండెని సంరక్షిస్తుంది. జీర్ణ ప్రక్రియ సాఫీగా ఉంటుంది. మానసిక ఒత్తిడి తగ్గుతుంది. చర్మం పొడిబారదు. మెరుపు వస్తుంది. వయసు మీద పడినట్లు అనిపించదు. ముల్లంగితో కూర, పచ్చడి, సలాడ్ వంటివి చేయొచ్చు. ముల్లంగి తిన్న వెంటనే, తినడానికి ముందు టీ తాగటం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు. ఇలా చేయటం వల్ల మలబద్ధకం పెరిగి ఆమ్లత్వానికి కారణమవుతుంది. ఎందుకంటే ముల్లంగి మూలి ప్రకృతిలో చల్లగా ఉంటుంది, టీ వేడిగా ఉంటుంది. రెండు ఒకదానితో ఒకటి పూర్తిగా వ్యతిరేకం. ఈ కారణంగానే టీ ముల్లంగి కాంబినేషన్ అస్సలు మంచిది కాదు. మీరు ముల్లంగితో పాటు చేదుగా ఉండే కాకరకాయను తీసుకోవడం అస్సలు మంచిది కాదు. ఇది మీ ఆరోగ్యానికి ప్రమాదకరం. వాస్తవానికి ఈ రెండింటిలో కనిపించే సహజ మూలకాలు ఒకదానితో ఒకటి ప్రవర్తించటం ద్వారా ఆరోగ్యం పాడవుతుంది. ఇది మీకు శ్వాస సమస్యల్ని కలిగించటమే కాకుండా గుండెకి కూడా ప్రాణాంతకమవుతుంది. ముల్లంగితో కలిపి నారింజ తీసుకోవడం కూడా ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ఈ రెండింటి కలయిక మీపై విషంలా పనిచేస్తుందని చెబుతారు. ఇది కడుపు సమస్యలకి కారణమవడమే కాకుండా అనేక ఆరోగ్య సమస్యలకి కారణమవుతుంది. ఇక ఎర్ర ముల్లంగిలో దాగిన ఆరోగ్య రహస్యాలు కూడా ఎన్నో ఉన్నాయి. ఎర్ర ముల్లంగి రసంలో రక్తంలోని అదనపు రేణువులను బయటకు ప్రవహించేలా చేసే సామర్థ్యం ఉంది. కాబట్టి ఎర్ర ముల్లంగి రసంను రెండు మూడు గ్లాసులు ప్రతిరోజు తీసుకోవాలి. ముల్లంగి ఆకుల రసం తాగితే జాండీస్ అదుపులోకి వస్తుంది. తాజా ముల్లంగి ఆకులను గ్రైండ్ చేసి తాగాలి. మూడు లేదా నాలుగు దఫాలుగా రోజు మొత్తంలో అర లీటర్ రసం తాగితే పది రోజుల్లో లివర్ పనితీరు పూర్తిగా మెరుగై జాండీస్ తగ్గుతుంది. అధిక రక్తపోటు రోగులకు ఎర్ర ముల్లంగి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉండే నైట్రేట్ ఆరోగ్యానికి అనేక విధాలుగా మేలు చేస్తుంది. హై బీపీని కంట్రోల్ చేస్తుంది. అంతేకాకుండా రక్తంలోని ప్లేట్లెట్స్ ఒకదానితో ఒకటి అంటుకోకుండా దోహదం చేస్తుంది.